Hi viewers, welcome to my channel Anu's vlogs. ఈరోజు నేను మా ఇంట్లో త్రినాథ వ్రతకల్పం చేసుకున్నానండి. ఈ మాసాలన్నిటిలో కన్నా శ్రేష్టమైన మాసం మనకి కార్తీక మాసం. కార్తీక మాసం అంతా కూడా మనం పూజలతో గడుపుతాం. అందులో ముఖ్యంగా ఈ త్రినాథ వ్రతకల్పం కూడా మనం చేసుకోవాలి. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని మనం ఈ త్రినాథ వ్రతకల్పంలో మనం పూజ చేసుకుంటాం. ముందుగా వ్రతకల్పానికి కావలసినవి మర్రి ఆకులు, అలాగే తమలపాకులు, చెక్కలు, ఇంకా ఒత్తులు, ఇవన్నీ రెడీ చేసుకుని ఇలాగ ప్రమిదలు మనం పూజ చేసుకోవాలండి. పూజా విధానం అంతా కూడా త్రినాథ వ్రతకల్పం పుస్తకంలో ఉంటుంది. ప్రసాదం మనం ఏదైనా పెట్టుకోవచ్చు, కొబ్బరికాయ, అరటిపండ్లు ఇవన్నీ కూడాని. కొంతమంది కలసాలు అవి పెట్టి చేస్తారండి. మనం ఏ విధంగా చేసుకున్నా కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తృప్తి చెందుతారండి. కాబట్టి తప్పనిసరిగా ఈ త్రినాథ వ్రతకల్పం మనం ఈ కార్తీక మాసంలో చేసుకుంటే ఇంకా మంచిది. కార్తీక మాసం అంతా కూడా మనం పూజలతోనే గడుపుతాం కదండి. కార్తీక పౌర్ణమి, క్షీరాబ్ద్వాదశి ఇవన్నీ కూడా చేస్తాం. అలాగే జ్వాలాతోరణం, ఈ మన కార్తీక పౌర్ణమి రోజు జ్వాలాతోరణం ఇవన్నీ కూడా చేసుకుంటాం. కార్తీక సోమవారాలు, అలాగే ఈ గార్డెన్ పార్టీలు అవి చేసుకుని చాలా ఆధ్యాత్మికంగా మనం ఈ మాసం అంతా కూడా గడుపుతాం. ఉదయాన్నే సూర్యోదయంకి ముందే లేచి దీపారాధన ఇవన్నీ కూడా చేసుకుంటాం. అలాగే ఉపవాసాలు అవి ఉండి ఆ దేవునికి దగ్గరగా మనం చాలా భక్తితో ఉండగలుగుతాం మనం ఈ నెల అంతా కూడాని. కాబట్టి మీరు కూడా ఈ త్రినాథ వ్రతకల్పం ఇంట్లో చేసుకోండి, చాలా మంచిది. Thanks for watching.